హాయ్ అండి, నమస్తే. నేను Vijayalakshmi, welcome back to our channel. Panchakattu dosa రెస్టారెంట్లో మీరు ఎప్పుడైనా వెళ్ళారా? అక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి. నేనైతే బంజారా హిల్స్లో ఉన్న ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి కొద్దిగా దూరంలో ఉంటుంది ఈ హోటలు. పంచకట్టు దోశ అని ఇలా ఉందన్నమాట హోటల్ పేరైతే. నేను ఈ హోటల్లో చూశాను, అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయండి. పొంగలి చాలా బాగుంది, పొంగల్ అయితే నెయ్యి వేశారు, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది సూపర్గా. ఇంకా ఎన్నో రకాల టిఫిన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇడ్లీ, నెయ్యి, కారం, ఇంకా దోశ, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఇక్కడ క్వాలిటీస్ టేస్టీ కూడా ఉన్నాయి, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది హోటళ్ళు అంతా. ఇక్కడ ప్లేట్స్లో కూడా చాలా నీట్గా వుడ్తో చేసిన ప్లేట్స్, ఇంకా అరిటాకు వేసి చక్కగా ఎంతో అందంగా అలంకరించారు. ఇంకా టిఫిన్ చూస్తేనే తినబుద్ధి అవుతుంది, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని ఈ వీడియో చేశానైతే. ఇక్కడ మా వారికైతే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కంటి గురించి వెళ్ళామండి. కంటికి శుక్లాల ఆపరేషన్ గురించి వెళ్ళాను. ఇక్కడ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ గురించి కూడా తర్వాత చెప్తాను నేను. వాళ్ళకి కూడా ఒక స్పెషల్ ఉందండి ఈ బంజారా హిల్స్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో. ఇక టిఫిన్స్, నేను ఏ టిఫిన్ చూసినా కూడా చాలా చాలా నాకైతే టేస్టీగానే అనిపిస్తున్నాయి. నేనైతే తిన్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రోడ్ నెంబర్ 2 ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి కొద్ది దూరంలోనే ఉంటుంది. మీరు నేను చెప్పిన అడ్రస్ ప్రకారం అయితే కరెక్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వచ్చినప్పుడైనా పర్వాలేదు, లేదు అంటే అలా సరదాగా వెళ్ళినప్పుడైనా పర్వాలేదు, మీరు అక్కడే దగ్గరలో ఉన్న వాళ్ళైనా కూడా మీకు యూజ్ అవుతుంది కదా. నేను అక్కడ తెలుసుకున్నానండి, ఎందుకంటే మేము హాస్పిటల్కి వెళ్ళాను, క్యాంటీన్లో టిఫిన్స్ తిన్నాను హాస్పిటల్ క్యాంటీన్స్లో. ఇంకా నాకు అనిపించింది మా వారి గురించి ఇక ఆపరేషన్కి అయితే వెళ్ళాను కదా, సరే బయట కూడా ట్రై చేద్దామని అడిగితే ఇంకా ఎవరో ఒక్కరు చెప్పారండి ఇది అడ్రస్. కానీ మనం కొన్ని విషయాలు అనేది మనం అందరికీ తెలియపరిస్తే చాలా బాగుంటుంది కదండి. నేను రిటర్న్ అయ్యానండి మర్నాడే. నేను మంగళవారం అక్కడ ఆపరేషన్ మా వారికి సర్జరీ అయింది, I surgery అయింది, క్యాట్రాక్ట్ సర్జరీ. బుధవారమే ట్రైన్లో వందే భారత్కి బయలుదేరానండి. ఈ ట్రైన్ గురించి కూడా చెప్పాలనుకున్నాను. సికింద్రాబాద్ నుంచి మా ఖమ్మానికి వేరే ట్రైన్లో వెళ్ళినా కానీ కార్లో వెళ్ళినా కానీ 6 అవర్స్ పడుతుందండి. నేను ఈ వందే భారత్లో వస్తే మాత్రం నాకు 3 అవర్సే పడిందండి. అంటే సగానికి సగం తొందరగా వెళ్తుంది ట్రైన్, చాలా డబుల్ స్పీడ్లో వెళ్తుంది. ఇంకా చాలా లుక్ ఉంది లోపల కూడా. ఫీలింగ్ ఎలా ఉందంటే నేను ఫ్లైట్లో వెళ్తున్నానా అన్నట్టుగా ఉంది. ఈ ట్రైన్ లోపల కూడా చాలా బాగుంది, చూడండి ఒకసారి ఎంత అందంగా ఉంది ఈ ట్రైను. ఇంకా సీట్లు కూడా ఖాళీగా లేవండి ఎవరైనా సరే. ఇంకా ఈ ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఈ ట్రైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. అంటే ఇది ఏ రోజు ఉంటుందో, కొన్ని సిటీస్లోనే ఉన్నది ఇది ట్రైన్ అవైలబుల్. కొన్ని అన్ని డైలీ మాత్రం లేదనమాట. ఇది కొన్ని కొన్ని వారాలలోనే ఉంది అనమాట. నేను ఈ హాస్పిటల్లో మా వారికి I surgery చేయించాను. ఈ హాస్పిటల్లో స్పెషల్ ఏంటంటే రెటీనా స్పెషలిస్టు డాక్టర్ సునీత చౌరాసి అని ఉంటుంది. ఈ హాస్పిటల్లో రకరకాల లెన్స్ మంచి కాస్ట్లీ ఉంటాయి. ఎవరికి సంబంధించిన వాళ్ళు వేసుకోవచ్చు. మా వారికి అయితే 60,000 వేసాను. ఇంకా ఏబో కూడా ఉన్నది, 1 లాక్లో కూడా ఉంది. ఇంకా ఇది బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 2లో ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఉన్నది ఇక్కడ, నేను ఇస్తున్నాను. మీకు ఎవరికైనా రెటీనా ప్రాబ్లం కానీ శుక్లాల ఆపరేషన్ కానీ మీ వాళ్ళకు ఉంటే చేయించుకోవచ్చు. బై అండి. Thank you for watching.